Praise the lord. మీ అందరికీ. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారా? ఈరోజు మీతో ఒక చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, ఈరోజు వాక్యం చదువుతూ ఉండగా నాకు ఒక మాట మీకు చెప్పాలని అనుకున్నా. అదేంటంటే, పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు హోంవర్క్ ఇస్తారు కదా టీచర్స్. కొంతమంది పిల్లలు శ్రద్ధగా హోంవర్క్ ఫినిష్ చేస్తారు, ఒక్కొక్కడు ఫినిష్ చేయడు. వాళ్ళ పేరెంట్స్ అడుగుతారు, ఈరోజు హోంవర్క్ ఎందుకు చేయలేదురా అని. అప్పుడు వాడేమంటాడు, మా టీచర్ ఏమి అనదులే అంటాడు. అంటే వాడికి భయం లేదు, టీచర్ అంటే భయం లేదు. అయితే మరి ఇంకొక పిల్లాడు ఉన్నాడు, శ్రద్ధగా ఇంటికి రాగానే హోంవర్క్ ఫినిష్ చేస్తున్నాడు. ఎందుకంటే వాడికి భయం, ఎందుకంటే వాళ్ళ టీచర్ పనిష్ చేస్తారు కనుక. అలాగే పనిష్ చేసే టీచర్ యొక్క పిల్లాడు హోంవర్క్ చేశాడు, మరి పనిష్ చేయని వాళ్ళ పిల్లాడు చేయలేదు. అంటే నాకు ఉదయం వాక్యం చదువుతూ ఉండగా ఏం గుర్తొచ్చింది, దేవుడు నాకు నీవు కొట్టుట నాకు ఉపకారం, నీవు గద్దించుట తైలాభిషేకం. ఈ వాక్యం చదివినప్పుడు నిజమే కదా, ఆయన కొట్టడం వలన మనం శ్రద్ధగా దేవుని ఆరాధిస్తాం, అది మనకి తైలాభిషేకం అంట, అది మనకు ఉపకారం అంట. అంటే మనం భయభక్తులతో దేవుణ్ణి ఆరాధించటం అనేది ఎంతో ముఖ్యం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే మనం మేలు పొందుకోగలుగుతాం. ఇప్పుడు ఆ పిల్లాడిని కొట్టకపోవడం వల్ల ఏమైందంటే, వాడు శ్రద్ధగా హోంవర్క్ చేయలేదు. ఫ్యూచర్లో ఏమవుతాడు, వాడు ఎందుకు పనికిరాని వాడైపోతాడు, ఎందుకు ఉపయోగపడ్డం, వాడు భవిష్యత్తు పాడైపోతుంది. అందుకే మన యేసయ్య ఒక్కొక్కసారి మనల్ని గద్దిస్తూ ఉంటాడు. ఆ గద్దింపు మనల్ని తైలాభిషేకంగా, అది మనకు ఒక ఆశీర్వాదంగా తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల మనం ఏమవుతామంటే ఆశీర్వదించబడతాం, మనం ఎన్నో మేలులు పొందుకుంటాం. లేకపోతే మనం భక్తి చేయలేం. ఆ భయం లేకపోతే భక్తి చేయలేం కదా, భక్తి చేయలేం, మనం ముందుకి వెళ్ళలేం. అప్పుడు మనం ఎందుకు పనికిరాని వాళ్ళం అయిపోతాం. ఆయన కొట్టుట మనకు ఉపకారం, ఆయన గద్దించటం మనకు తైలాభిషేకం. ఆమెన్.